హాయ్, అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో నా స్టైల్లో చేసి చూపిస్తాను. చూసి మీరు తయారు చేసుకోండి. తయారు చేయ విధానం అంతా చూపిస్తాను. చికెను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, ఆయిలు, కారము, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా. ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాము. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయినాయి కదా, చికెన్ వేసేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత రెండు స్పూన్లు కారం, తగినంత ఉప్పు, ఒక అర స్పూను పసుపు. ఇదంతా శుభ్రంగా కలయబెట్టేసుకొని వాటర్ వేసుకుందాం. ఒక పది నిమిషాలు మూత పెట్టి చికెన్ ఉడకనిద్దాం. కూరకు కావలసిన మసాలా: లాలిక్కాయలు రెండు, గసగసాలు స్పూను, ధనియాలు స్పూను, జీలకర్ర స్పూను, దాల్చిన చెక్క కొంచెం, రెండు టమాటాలు వేసి మిక్సీ కొట్టాను. ఇది ఇది చికెన్ మసాలాలోకి అప్పటికప్పుడు చేసుకున్న మసాలా, చాలా రుచికరంగా ఉంటుంది.
కూరలోకి ఉప్పు సరిపోయిందో లేదో కొద్దిగా రుచి చూసి మీకు కావాలనుకుంటే వేసుకుంటాను, లేదంటే దించేసుకుంటాను. సరిపోయింది. పచ్చి కరివేపాకు కొత్తిమీర వేసుకుందాం. ఈ పచ్చి కరివేపాకులోనే చికెను చాలా రుచికరంగా వస్తుంది చికెన్ కూర. ఈ కూర వండటం చాలా ఈజీ కాబట్టి ఏ అందరూ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇలా వండుకొని తిని నాకు కామెంట్స్ పెట్టండి.